నమస్తే అండి, నేను rajak. సర్వేల రచ్చ సాయంత్రం మొదలు కాబోతోంది. వీటిల్లో చూడదగ్గ సర్వేలు ఏంటంటే కేకే సర్వేస్, అదేవిధంగా ఆరా మస్తాన్ సర్వేస్. సో అదేవిధంగా మన రైజ్ సర్వే గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అయితే నేను ముందుగా ఈ వీడియోలో కేకే సర్వేస్కి సంబంధించి చెప్తాను. ఇటీవల కేకే సర్వేస్కి సంబంధించినటువంటి ఆ సీఈఓ ఎవరైతే ఉన్నారో ఆయన టీవీ ఫైవ్కి ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది, డిబేట్లో పార్టిసిపేట్ చేయడం అయితే జరిగింది. సో ఆయన క్లియర్గా నెంబర్స్తో ఈ రోజు రాకపోతున్నారు. కేకే సర్వే లెక్కల ప్రకారం మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే కనుక కొన్ని మ్యాజిక్లు జరగబోతున్నాయి. కేకే సర్వేస్ ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి రాకపోతున్నారో మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో చెప్తాను. దొంగ లెక్కలు కాదు, నికార్సన లెక్కలతో మాత్రమే నేను మాట్లాడడం జరిగింది. దొంగ లెక్కలతో కాదు, నికార్సన లెక్కలతో మాత్రమే నేను మాట్లాడడం జరిగింది అనమాట. ముందుగా ఏంటంటే ఈ కేకే సర్వేస్ లెక్కల ప్రకారం దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదులో దాదాపు తొంభై ఏడు స్థానాలు కూటమి వైపు ఈ సర్వే చెప్పడం జరుగుతుంది. తొంభై ఏడు స్థానాల్ని వాళ్ళు ప్రీపోల్స్ అంటే ఎలక్షన్స్ జరిగే నాటికి ముందే క్లియర్గా చెప్పడం జరిగింది. మేము ఈ నియోజకవర్గాలు ఇంత ఇంత పనిచేసినాం, సో ఇన్ని శాంపిల్స్ తీసుకున్నాం, గ్రౌండ్ రిపోర్ట్ ఇలా ఉందని చెప్పేసి కేకే సర్వేస్ అయితే క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా అతను ఇంకో మాట కూడా మాట్లాడడం జరిగింది. ఒక యాభై ఐదు స్థానాలు మాత్రం భయంకరంగా టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఆ టఫ్ ఫైట్ మీరు చూస్తే కనుక ఒక ఐదు వేల ఆరు వేల ఓట్లు తేడాతో, అంటే ఒక వెయ్యి నుంచి ఐదు వేల ఓట్ల నుంచి ఆరు వేల ఓట్లు, మరి సరే ఒక ఒక వెయ్యి నుంచి ఐదు వేలు వేసుకుందాం. సో ఐదు ఒక వెయ్యి నుంచి ఐదు వేల ఓట్ల తేడాతో కొట్టుమిట్టాడుతున్న స్థానాలు యాభై ఐదు. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం కేవలం సింగిల్ డిజిట్కే వైసీపీ ఈసారి పరిమితం అవ్వబోతుందని చెప్పేసి కేకే సర్వేస్ చెబుతుంది. అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలో కూడా ఈసారి సింగిల్ డిజిట్ రావచ్చు అన్నట్లుగా ఆయన మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇది కేకే సర్వేస్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈరోజు సాయంత్రం వాళ్ళు వచ్చేసి క్లియర్ నెంబర్స్తో ప్రకటించబోతున్నారు. ఈరోజు ఆరు ముప్పై తర్వాత ఎలక్షన్ కోడ్కి సంబంధించి అంటే దే దేశవ్యాప్తంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కావచ్చు, లోక్సభ ఎలక్షన్స్ కావచ్చు, మొత్తం కూడా క్లియర్ అవబోతున్న నేపథ్యంలో ఈరోజు సాయంత్రం క్లియర్గా అన్ని సర్వే సంస్థలు కూడా వాళ్ళ సర్వేస్ని రిపోర్ట్ చేయబోతున్నాయి. సో భయపడాల్సిన అవసరమే లేదు. మన తెలుగు వాళ్ళు ఇచ్చేటటువంటి సర్వేల దగ్గర నుంచి మొదలు పెడితే నేషనల్ సర్వేస్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్స్కు ముందే సర్వేస్ చేసినటువంటి నేపథ్యంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూడడం అయితే జరిగింది. అదేవిధంగా సరే ప్రీ పోల్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ప్రీ పోల్స్ అంటే కనుక కొంతమంది వ్యక్తుల దగ్గరికి వెళ్ళడం, ఒక హోటల్ దగ్గరకు, రోడ్డు మీద దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ ఊళ్ళో ఉన్నటువంటి పరిస్థితులు కొంతమంది దగ్గర నుంచి కొన్ని శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. కానీ ఎగ్జిట్ పోల్స్ అంటే ఎగ్జాక్ట్గా ఎవరైతే ఆ రోజు ఓటు వేయడానికి వెళ్తారో వాళ్ళు బయటకు వచ్చేసిన తర్వాత పోలింగ్ బూత్ నుంచి ఒక కిలోమీటర్ల దూరంలో బయటకు వచ్చాక వాళ్ళ దగ్గర మైక్ పెట్టి ఎవరికి ఓటేశారో తెలుసుకునేదే ఎగ్జిట్ పోల్. సో ప్రీ పోల్లో అయినా అబద్ధాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది, కానీ ఎగ్జిట్ పోల్లో అబద్ధాలు చెప్పడానికి ఎక్కడ కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ఓటేస్తారు, ఇంకా అబద్ధం చెప్పాల్సిన పనే ఉంటుంది.
వీటన్నిటి రీత్యా ఇప్పుడు కేకే సర్వేస్ కావచ్చు, రైస్ సర్వే కావచ్చు, ఆరామస్తాన్ సర్వేస్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఆల్రెడీ శాంపిల్స్ తీసుకుని లక్షల కొద్ది శాంపిల్స్ తీసుకుని ఉంచుకో ఉంచడం అయితే జరిగింది. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వాళ్ళ సర్వే రిపోర్ట్లు అయితే బయట పెట్టడం అయితే జరిగింది. సో కేకే సర్వేస్ చెప్తున్న లెక్కల ప్రకారం నూట డెబ్బై ఐదులో తొంభై ఏడు మాత్రం పక్కాగా అతనైతే కనుక వాటిలో నుంచి ఒక్క ఒక్క టికెట్ ఒక్క ఒక్క నియోజకవర్గాన్ని కూడా వైసీపీ పార్టీకి ఇవ్వడానికి ఏమాత్రం కూడా సిద్ధంగా లేడని చెప్పేసి ఆయన మాట్లాడడం జరుగుతుంది. సో టీవీ ఫైవ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా సరే ఆయా నియోజకవర్గాల పేర్లు ఇప్పటివరకు చెప్పనప్పటికీ కూడా ఈరోజు సాయంత్రం ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఎవరెవరు ఎంత మెజార్టీలో గెలవబోతున్నారని చెప్పేసి లెక్కలతో కూడా చెప్పబోతున్నారంటూ ఆయన ఆ డిబేట్లో మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా మెజారిటీ విషయాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కేకే సర్వేస్ లెక్కల ప్రకారం pawan kalyan గారికి మినిమం మెజారిటీ నలభై వేలు ఉన్నట్లుగా మాట్లాడడం జరిగింది. సరే, మెజారిటీ ఎంత అనే దానికి సంబంధించి ఆయన చెప్ చెప్పేది వచ్చేసి ఈరోజు సాయంత్రం చెప్తానన్నట్లుగా, జూన్ ఒకటిన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత చెప్తానన్నట్లుగా ఆయన చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కుప్పంలో కానివ్వండి, అదేవిధంగా హిందూపురంలో కానివ్వండి, నారా లోకేష్ నియోజకవర్గం మంగళగిరిలో కానివ్వండి, ఈ నో ఈ నియోజకవర్గాల్లో పక్కాగా కూటమి అభ్యర్థులు మాత్రమే గెలుస్తారన్నట్లుగా కేకే సర్వేస్ మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అధికారం కూటమిదే అన్నట్లుగా కేకే సర్వేస్ యొక్క ఉద్దేశం. మరి నెంబర్స్ ఏ విధంగా వస్తాయి చూడాలి, ఏ నియోజకవర్గాలకి ఎలాంటి నెంబర్స్ రిలీజ్ చేస్తారో చూడాలి. అదేవిధంగా ఈ ఒక్క సర్వే కాదు, ఇంకా చాలా సర్వే సంస్థలు, చాణక్యాన్ ఉంది, అదేవిధంగా మరి సీ ఓటర్ కూడా పోస్ట్ పోలో లేకపోతే ఎగ్జిట్ పోల్కి సంబంధించి సర్వే ఇస్తారేమో చూడాలి. కొంచెం పేరున్న సర్వే సంస్థలు ఈ రోజునైతే ఈరోజు సాయంత్రం అయితే క్లియర్గా వాళ్ళ యొక్క సర్వేస్ని అయితే రిపోర్ట్స్ని అయితే రిలీజ్ చేయబోతున్నాయి. ఈరోజు అర్థమవుతుంది మ్యాక్సిమం ఎటు టర్న్ అవబోతుంది అనేది. కానీ రెండు వైపులా అటు వైసీపీ పార్టీకి ఎడ్జిచ్చి ఇటు టీడీపీ పార్టీకి కూటమికి ఎడ్జిచ్చే విధంగా మాట్లాడితే మాత్రం తప్పనిసరిగా దీనిపైన ఒక లాజికల్ కన్క్లూజన్ రావడం మాత్రం కష్టంగానే మనం భావించాల్సి ఉంటుంది. మనందరికీ తెలిసిందే, లాస్ట్ ఎలక్షన్స్లో తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఏ సర్వే సంస్థలు కూడా అనుకున్నంత స్థాయిలో పాజిటివ్ రిపోర్ట్స్ ఇవ్వలేదు. చాలా సర్వే సంస్థలు కాంగ్రెస్కి రిపోర్ట్ చేయడం అయితే జరిగింది, పక్కాగా కాంగ్రెస్ విన్ అవబోతుందని. ఇలాంటి టైంలో ఈ సర్వే రిపోర్ట్స్ చూసిన తర్వాత కేటీఆర్ గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజున చాలా దారుణమైన స్థాయిలో టార్గెటెడ్గా మీడియాని టార్గెట్ చేశారు, సర్వే సంస్థల్ని టార్గెట్ చేశారు. మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసాం, మేము క్యాంపెయిన్లు చేసుకున్నాం, మా నియోజకవర్గాలు మేము తిరిగాం, మేము ఇంతకాలం ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాం, అలాంటిది మమ్మల్ని ప్రజలు ఓడించడం ఏంటని చెప్పేసి చాలా అహంకార పూరిత మాటలు కూడా ఆయన ఆ రోజు మాట్లాడడం జరిగింది. కానీ కట్ చేస్తే ఏమైంది, సర్వే సంస్థలు ఏం చెప్పినా అదే నిజమైంది. కానీ మెజారిటీ సర్వే సంస్థలు ఆ రోజు కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు మొగ్గు చూపగా కొన్ని సర్వే సంస్థలు మాత్రం కొన్ని సర్వే సంస్థలు మాత్రం బీఆర్ఎస్ పార్టీ వైపు కూడా మొగ్గు చూపడం జరిగింది. బట్ అల్టిమేట్గా బయటకు వచ్చి మాట్లాడింది మాత్రం కేటీఆర్ గారు. సో కేటీఆర్ గారు బయటకు వచ్చి మాట్లాడి ఈ సర్వే సంస్థలకు సంబంధించి చాలా తీవ్రమైన స్థాయిలోనే ధ్వజమెత్తడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ రోజున సర్వే సంస్థలు నమ్మొచ్చు అంటే కొంతమేర నమ్మొచ్చు. కొన్ని శాంటిటీ ఉన్నటువంటి సర్వే సంస్థలు ఉంటాయి, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేసి కోట్లు ఖర్చు పెట్టి మనుషుల్ని దింపి కొంతమంది ఎంప్లాయీస్ని ఎక్వైర్ చేసుకుని వాళ్ళందరి చేత పని చేయించి శాంపిల్స్ తీసుకునేటటువంటి సర్వే సంస్థలు ఉన్నాయి, వాటిని అయితే నమ్మొచ్చు. సో ఆ సర్వే సంస్థల పేర్లు నేను చెప్పాల్సిన పని లేదు. ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మెజారిటీ టీవీ ఛానల్స్లో ఆ సర్వే సంస్థల యొక్క రిపోర్ట్స్ అయితే వస్తాయి. అయితే మళ్ళీ చెప్తున్నాను, గుడ్డిగా సర్వేస్ నమ్మి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెట్టింగ్స్ చేసుకోవద్దు. బెట్టింగ్స్ చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు గురి అవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లైఫ్లు కొలాప్స్ అయిపోతాయి అనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇంకో మాట ఏంటంటే ఈ సర్వే సంస్థల శాంటిటీ ఎంతవరకు అంటే హండ్రెడ్ పర్సెంట్ అన్ని సర్వే సంస్థలు కూడా యాక్యురేట్ రిజల్ట్ అయితే రిలీజ్ చేయలేవు. కేవలం వాళ్ళు చేసినటువంటి పరిస్థితుల రీత్యా, వాళ్ళకు ఉన్నటువంటి వ్యవహారం రీత్యా, వాళ్ళకు ఉన్నటువంటి మనుషుల రీత్యా వీటి ద్వారా మాత్రమే ఆ సర్వే సంస్థ ఎంతమేర పనిచేస్తుంది అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది తప్ప సామాన్య జనానికి కానీ న్యూస్ ఛానల్స్కి కానీ వాళ్ళకి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఎన్ని నియోజకవర్గాలు, ఎన్ని గ్రామాల్లో, ఎన్ని మండలాల్లో, ఎన్ని బూతుల్లో తిరిగారు, ఏంటి పరిస్థితి అనే దానికి సంబంధించి వాళ్ళు క్లియర్ రిపోర్ట్ కూడా అనౌన్స్ చేయరు. బట్ ఏంటంటే నెంబర్స్ చెప్పడం జరిగిద్ది. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే కేకే సర్వేస్ కావచ్చు, అదేవిధంగా రైస్ సర్వే కావచ్చు, మరికొన్ని సర్వే సంస్థలు కావచ్చు, ఈసారి కూటమికైతే పాజిటివ్గా చూపిస్తున్నాయి. కానీ సాయంత్రం రిలీజ్ చేయబడేటువంటి సర్వే సంస్థలో ఎన్ని సర్వే సంస్థలు వైసీపీ పార్టీకి ఎడ్జ్ని చూపించబోతున్నాయి. సో ఎన్ని కరాఖండిగా ఇప్పుడు మరి ముఖ్యంగా వీటిలో నేషనల్ సర్వే మీడియాకి సంబంధించినటువంటి న్యూస్ ఎయిటీన్ కావచ్చు, ఇండియా టుడే కావచ్చు, ఎన్డీటీవీ కావచ్చు, సో ఆజ్ తక్ కావచ్చు, ఈ ఈ ఈ ఈ మీడియా సంస్థలు కూడా మెజారిటీ సర్వేలు అయితే చేపించుకుంటూ ఉంటాయి అనమాట. వీటిల్లో ఎన్ని పాజిటివ్ ఎడ్జ్ని కూటమి వైపు చూపించబోతున్నాయి, అదేవిధంగా ఎన్ని వైసీపీ వైపు చూపించబోతున్నాయి అనే విషయంపై కూడా పక్కాగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సో ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. అలా కాకుండా గుడ్డిగా మాత్రం ఆర్గ్యూలు చేయొద్దు, బెట్టింగ్ చేయొద్దు, దానివల్ల నష్టపోవడానికే అవకాశాలు అయితే అత్యధికంగా ఉంటాయి. బట్ కేకే సర్వేస్ చెప్తుంది ఏంటంటే తొంభై ఏడు స్థానాలు వచ్చేసి కూటమికి పక్కాగా, ఇప్పుడు టీడీపీకి పక్కాగా వాళ్ళ చేతిలో ఉన్నాయని, యాభై ఐదు స్థానాలు వచ్చేసి టగ్ ఆఫ్ వార్ జరగబోతుందని, మిగిలిన స్థానాల్లో వచ్చేసి న్యూట్రల్స్ కావచ్చు, ఎవరైతే ఇండిపెండెన్స్ చేశారో వాళ్ళకి ఛాన్సెస్ ఉండేదానికి అవకాశం ఉన్నట్లుగా వాళ్ళైతే మాట్లాడడం జరుగుతుంది. సరే మరి చూడాలి సాయంత్రం ఆరున్నర గంటల తర్వాత ఏ సర్వే సంస్థలు ఎలాంటి రిజల్ట్ని రిపోర్ట్ చేయబోతున్నాయి అనేది.